Hi, hello, welcome to E96 media. నేను మీ సంతోష్. ఈరోజు మనం ఎవరి దగ్గరకు వచ్చినామంటే barrelakka అలియాస్ శిరీష, కన్నె శిరీష. శిరీష గారి ఇంటర్వ్యూ ఇది నా సెకండ్ ఇంటర్వ్యూ. ఇంకోటి ఈ మధ్య మ్యారేజ్ చేసుకున్నారు కాబట్టి అసలు వీళ్ళిద్దరు ఎలా కలిశారు, అసలు వీళ్ళు లవ్ మ్యారేజ్ అని తెలిసింది, అసలు లవ్ అరేంజా ఏంటి ఒకసారి వాళ్ళ మాటల్లోనే విందాం. హాయ్ రా చెల్లె.
హాయ్ అన్న.
హాయ్ వెంకట్.
హాయ్ అన్న.
ఓకే, నేను డైరెక్ట్గా పాయింట్కి వచ్చేసాను. మీ ఇద్దరు ఎప్పటి నుంచి పరిచయం, ఎలా పరిచయం?
ఇంటర్ నుంచి, ఇంటర్మీడియట్.
ఓకే,
ఫ్రెండ్స్ వరకు, ఫ్రెండ్స్ అంతే.
ఓకే, ఇంటర్మీడియట్లో ఫ్రెండ్స్. ఎట్లా, ఎక్కడ?
అంటే అంత ఫ్రెండ్స్ ఏం కాదు, ఎనిమి ఫ్రెండ్స్ అనమాట.
ఓకే,
అంత పడేది కాదు మా ఇద్దరికి. అంటే రిలేషన్స్ మా మమ్మీ వాళ్ళ తరపుకెళ్ళి రిలేషన్స్, కానీ ఇంకా అంత మాట్లాడే వాళ్ళం కాదనమాట. ఇంకా తర్వాత నేను కోచింగ్కి వెళ్ళిన తర్వాత ఒక 2 years 2.5 years నుంచి కొంచెం మంచిగా ఫ్రెండ్స్ అయిపోయినాం.
ఓకే ఓకే, ఎక్కడ, ఇక్కడ నేనా హైదరాబాద్లో ఫ్రెండ్సా మీరు?
ఇక్కడ నుంచే, అంటే ఇక్కడ కొంచెము, ఇంకా అటు
ఓకే,
అక్కడ పోయినాక కొంచెం నాకు స్టడీ పరంగా కానీ కొంచెం బయట అప్పుడు బర్ల వీడియో వైరల్ అయినాక కొంచెం బయట తిరగలేకపోయినా ఒంటరిగా.
పోయినాక ఇంకా కొంచెం
అప్పుడు నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ రావడం, సో నా వెంట అక్కడికి ఏమన్నా ఎగ్జామ్స్ ఉన్నా కానీ అట్లా తీసుకెళ్ళడం, సో అట్లా కొంచెం మంచి ఫ్రెండ్స్ అయినా.
ఓకే, ఇప్పుడు మీరు ఎనిమీస్ అని అన్నారు కదా, ఎనిమీస్ అంటే దేని గురించి? అసలు కాలేజ్లో మీకు అసలు మాటలు ఉండేది కాదా? దేని గురించి మీ ఇద్దరికి డిస్కషన్స్ ఏముంది? అంటే ఇద్దరు క్లాస్మేట్సా?
నేను బైపీసీ, ఆయన ఎంపీసీ, క్లాస్ పక్క పక్కనే ఉంటాయి.
ఓకే ఓకే,
ఈయన కొంచెం సాంప్రదాయంగా ఉండాలి అట్లా అట్లా అని ఊరికే లెక్చరర్స్ ఇస్తుండే అమ్మాయిలందరికీ, గాజులు వేసుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి అట్లా నాకు చెప్తుండే.
ఎవరికి?
నేను వినకపోతుంటే నువ్వేంది నాకు చెప్పేది అని అట్లా మాట్లాడుతుంటే. సో అట్లా నాకు వెంకటేష్ అంటే అప్పుడు నచ్చకపోతుండే.
ఓకే
ఏ నువ్వు ఎందుకు చెప్తున్నావు నాకు అసలు అట్లా మాట్లాడేదాన్ని.
ఓకే
సో అట్లా ఎనిమి అప్పుడు.
ఓకే, ఎనిమి ఎన్ని డేస్ ఉన్నాడు? తర్వాత మీరు కలవడానికి ఎన్ని డేస్ టైం పట్టింది?
కలవడానికంటే మేము అనుకోలేదు కలుస్తామని.
ఓకే
ఒక 2 years 2.5 years నుంచి దగ్గర దగ్గర ఇంకా అప్పుడు కూడా ఫ్రెండ్సే. ఈ ఎలక్షన్ల కంటే ముందు నుంచి కొంచెం ఒక 1.5 year అవుతుందేమో
అంతే.
ఓకే,
చేసుకుంటాం అనేసి ఇంట్లో అనబట్టి.
ఇంట్లో అన్నారా, మీరు డిసైడ్ అయ్యారా ఫస్ట్?
లేదు, ఫస్ట్ ఇంట్లో అన్నారు చేస్తే బాగుంటుంది ఇద్దరికి, కొంచెం మంచిగా ఉన్నారు, కొంచెం హ్యాపీగా కలిసి అట్లా మాట్లాడడం కానీ సో మంచిగా ఉంటుంది అనేసి ఇంట్లో అన్నారు.
ఓకే okay
ఇంట్లో అన్న తర్వాత మాతో అన్నారు మా అమ్మకు ఇప్పుడు చేయాలని లేకుండే, అత్తమ్మ అన్నది చేస్తే బాగుంటుంది కొంచెం ఊర్లో కూడా అట్లా ఇట్లా అంటున్నారు అనేసి అని అన్నది.
okay
అంటే నేను ఉండి ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు ఎంత తొందర వద్దులే అనుకున్నా.
okay
నేను ఒక 2 years ఆగి చేసుకుందాం అనుకున్నా కొంచెం సెటిల్ అయినాక. సో మమ్మీ ఇట్లా ఉండి నేను ఇప్పుడు చేయను, కొంచెం ఇంకా పీజీ అట్లా చేస్తా, అది అయిపోయినాక చేపిద్దాంలే అని అనుకున్నది మమ్మీ.
okay
ఇంకా అత్తమ్మనే ఉండి ఇంకా ఊర్లో ఇట్లా పిల్లల గురించి గలీజ్గా తిరిగి అనుకుంటారు, మా పిల్ల గురించి అయినా మీ పిల్లల గురించి అయినా మంచిగా అనుకోకుంటే బాగుండదు కదా, చేస్తే బాగుంటుంది అని అన్నారు.
ఇంకా చేసుకుందాంలే సమ్మర్లో అట్లా అనుకున్నాం. తర్వాత ఎలక్షన్స్, ఆ తర్వాత సమ్మర్ అయిపోయింది పెళ్ళి అంతే.
ఓకే. మీరు చెప్పే విధానం బట్టి చూస్తే అరేంజ్ మ్యారేజ్ లాగా ఉంది, మీది లవ్ మ్యారేజ్. అసలు మీ ఇద్దరు లవ్ అనేది ఫస్ట్ ఎవరు ప్రపోజ్ చేశారు? అసలు ఎలా కనెక్ట్ అవ్వడానికి గల కారణాలు ఏంటి అసలు?
కానీ
లవ్ మ్యారేజ్ కానప్పుడు కనెక్ట్ ఎట్లా అవుతుంది అన్న?
మీరు చెప్పే విధానము లవ్ మ్యారేజ్ లాగా లేదు. మీ ఇద్దరు ఏమో మేము ఆల్రెడీ ఎనిమీస్, తర్వాత కనెక్ట్ అయ్యామని చెప్పారు. అంటే నేను అడిగేది ఏంటంటే మీ లవ్ అసలు ఎప్పుడు కనెక్ట్ అయ్యారు? ఎనిమీస్ కాస్త లవర్స్ ఎప్పుడయ్యారు?
ఒక 1.5 ఇయర్ అవుతుంది మమ్మీ.
ఓకే, అవ్వడానికి గల కారణాలు ఏంటి?
అది లవ్ అని కూడా అనుకోలేదన్న, చేసుకుంటామని అనుకోలేదు. జస్ట్ ఎక్కువ ఫ్రెండ్స్ ఉండే, ఇప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్ అనేవి ఉంటారు కదా, సో అట్లనే ఉండేవాళ్ళం అంతే.
ఓకే.
తర్వాత ఇంకా ఇంట్లో అన్నారు మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుంది, చేసుకోండి, కొంచెం బయట కూడా ఎట్లా ఒక అమ్మాయి అబ్బాయి కలిసి తిరిగితే ఫ్రెండ్స్ అన్నా ఎవరు నమ్మరు ఇంకా. సో ఇంకా ఏమేమో అనుకుంటున్నారు, కొంచెం మంచిగా ఉండదు చేద్దాం అనేసి అన్నారు.
ఓకే.
అంటే ఇంకా నాకు తొందరగా చేసుకోవాలని లేదు, ఒక 2 సంవత్సరాలు అయినాక చేసుకుంటా అనుకున్నాం. తర్వాత ఎలక్షన్లో కొంచెం అంతా గలీజ్గా అట్లా అయ్యేసరికి ఇంకా నాకు బాధ అనిపించింది. మమ్మీ ఉండి చేసుకుంటావా వెంకటేష్ అని అంటే చేసుకుంటా అక్క అని అన్నాడు. ఇంకా
మీ ఇద్దరిలో ఫస్ట్ ప్రపోజ్ చేసింది ఎవరు?
వెంకటేషే.
ఇద్దరం చేసుకోవాలి.
వెంకటేషే.
ఎట్లా అంటే ఫ్రెండ్స్ కదా, ఫ్రెండ్స్ కాస్త లవర్స్ లాగా ఎలా అసలు ఎందుకు కావాల్సి వచ్చింది? మీకు కారణం ఏంటి అసలు?
ఇంట్లో అన్నారన్న చేసుకుంటారా,
అంటే ఇంట్లో అన్నారు కాబట్టి మీరు లవర్స్ అయినారా?
లవర్స్ అంటే అంత ఏం చట్టపట్టలు వేసుకుని తిరిగేంత లవర్స్ అయితే
చెట్టపట్టలు వేసుకొని తిరిగితేనే లవర్స్ కాదు, లవ్ చేసుకొని పెళ్లి చేసుకుంటే లవర్స్ అవుతారు. ఓకే, ఇప్పుడు ఫస్ట్ ప్రపోజ్ చేసింది వెంకటేషా? ఎట్లా ఒకసారి మా వ్యూవర్స్ కోసం చెప్పండి, అసలు ఎట్లా జరిగింది అసలు?
చెప్పు శిరీష.
నువ్వే చెప్పు.
నేను చెప్పలేగా, నువ్వే చెప్పినావు.
మామూలుగా మెసేజ్ చేస్తుండే అన్న వాట్సాప్లో I love you అని చెప్పేసి చేసి మళ్ళీ డిలీట్ ఎవ్రీ వన్ చేస్తుండే. అంటే ఆయన దాంట్లో ఈమెనే ఫస్ట్ ఓపెన్ కావాలని ఆయన అనుకుంటుండే, నేనేమో ఆయన చెప్పారు నేను ఎందుకు చెప్తే నాకేం అవసరం అని నేను అనుకుంటుంటే. సో నేను కూడా అట్లనే మెసేజ్ చేసి డిలీట్ ఎవ్రీ వన్ చేస్తుంటే.
ఓకే వెంకట్, ఫస్ట్ శిరీషన్ పెళ్ళి చేసుకోవాలి లేదంటే లవ్ చేయాలి అని మీకు ఎందుకు అనిపించింది?
లవ్ చేయాలని అనిపించలే, ఆమె బాధలను చూసి పెళ్లి చేసుకున్నా అంతే.
అంటే బాధలు ఎవరికుంటే వాళ్ళని పెళ్లి చేసేసుకుంటాడా వెంకట్?
అంటే అందరికంటే ఈమె డిఫరెంట్ ఉన్నాయి.
ఈమె కంటే ఎక్కువ బాధలు ఎవరికైనా ఉంటే వాళ్ళని పెళ్లి చేసేసుకుంటాడు.
అంటే అంటే దగ్గర ఫ్యామిలీ ఫ్రెండ్ అట్లా తెలుసు, మా ఇంటర్మీడియట్ క్లాస్మేట్, పక్క రూమ్ అమ్మాయి, అట్లా అన్నీ చూసిన.
ఓకే ఓకే ఓకే.
అది
అంటే ఓన్లీ కష్టాలు చూసే లవ్ చేసావా లేదంటే పర్సనల్గా శిరీష barrelakka అంటే మీకు ఇష్టమా?
రెండు కష్టాలు చూసి, ఫ్యామిలీ ఫ్రెండ్
ఓకే. కష్టాలు అంటే అసలు శిరీషకి కష్టాలు ఏమున్నాయి ఒకసారి మీ నోట్లో నుంచి వింటాను.
అన్నీ ఉన్నాయి, అడుగడుగున ఉన్నాయి.
అన్నీ అంటే ఓకే. మీరు ఆమె కష్టం చూసి బాగా ఫీల్ అయిన సందర్భం ఏదైనా ఉందా?
వీళ్ళ డ్యాడీ ఆ విషయం చెప్పినప్పుడు, మ్యారేజ్ విషయం చెప్పినప్పుడు,
ఎలక్షన్ టైంలో
ఎలక్షన్ టైంలో.
ఓకే. ఆహా! అప్పటికే మీరు లవర్స్ కదా?
అంటే లవర్స్ అని ఏం లేదు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంతే.
చేసుకోవాలని ఇట్లా ఫిక్స్
ఆహా!
చేసుకోవాలని
మీరు I
అయ్యారన్న.
fix అయినాం అంతే.
think దానికంటే ముందే అనుకున్నారు కదా, అప్పటికి నచ్చుంటేనే కదా మ్యారేజ్ అనేది డిస్కషన్ అనేది వచ్చేది.
అవును.
అప్పటి సందర్భం అడుగుతున్నా. ఈ శిరీష బర్రెలక్కను లవ్ చేయాలి లేదంటే ఆమెకు లైఫ్ ఇవ్వాలి అన్న ఇంటెన్షన్ అనేది నీకు ఎందుకు వచ్చింది? ఎట్లొచ్చింది అది?
అంటే అప్పటికైనా కానీ వీళ్ళ ఇంట్లో సరిగా ఉండకపోయేది ఎవరు, ఊరికే అన్ని బాధలు చెప్పుకుంటూ ఏడ్చేది. ఇంకా నేను ఈమెతోటి అసలు మేము స్టడీ హాల్లో ఇద్దరం ఒక పక్క పక్కనే, మా ఊరు అబ్బాయి ఒక అబ్బాయి ఉంటుండే, ఇంకొక అబ్బాయి పెద్దాపురం ఉంటుండే. ఆ అబ్బాయి మేము నలుగురమే ఉంటుంటిమి. ఏమన్నా ఇంటికాడ ఫోన్ వచ్చినా సరే బాధ ఇంకా బయటికి పోయి అక్కడనే ఉండి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వస్తుండే. ఇంకేమైందో అని నేను వెళ్ళి చూసాను. అప్పటికి ఏడుస్తుంటే ఏడుచుకుంటూ ఉంటుండే మెట్ల మీద కూర్చొని. అట్లా చాలాసార్లు చూసినా.
ఓకే.
అంటే వీళ్ళ డాడీ వీళ్ళ మమ్మీ కొట్టుకోవడం కానీ ఇట్లా, ఇంకా వాళ్ళ ఫ్యామిలీ విషయం కానీ, ఇంకా వీళ్ళ తమ్ముళ్ళు, ఇంకా అన్నీ.
ఓకే. ఓకే. శిరీష, ఇప్పుడు ఓకే, ఆయన నీ బాధలు ఉన్నాయి కాబట్టి ఓకే. ఇప్పుడు వెంకట్ని లవ్ చేయడానికి గల కారణాలు ఏంటి? అంటే నీ బాధలు పంచుకుంటున్నాడనా అసలు ఏంటి అసలు?
అంటే నన్ను అర్థం చేసుకున్నాడన్న. ఇప్పుడు వరకు అపార్థం చేసుకున్న వాళ్ళే ఎక్కువ నా లైఫ్లో. నాకు ఫ్రెండ్స్ తక్కువనే, మామూలుగా అమ్మాయిల పరంగా కానీ అబ్బాయిల ఫ్రెండ్షిప్ అసలు తక్కువ, ఫ్రెండ్స్ ఉండరు నాకు చాలా. ఉన్నా కానీ ఏదో విషయంలో అపార్థం చేసుకొని దూరం అయిపోవడమే. ఇంకా వెంకటేష్ అసలు నేను కోపం చాలా కోపం ఎక్కువ నాకు, కనబడను కానీ కోపం ఎక్కువ. అసలు నాకు నచ్చిందే చేయాలన్న మెంటాలిటీ ఉంటుంది. ఒకవేళ అది నాకు నచ్చలేదనుకో చేయకూడదు, అది మా ఇంట్లో అయినా అంతే, ఏడైనా అంతే. అంటే నేను ఎక్కువ ఆలోచిస్తా, ముందు జాగ్రత్త, నెక్స్ట్ ఇది అవుతుంది అన్న, అంటే నేను ఏదన్నా ఆలోచించిందే అవుతుంది అన్న 100% నాకు అది ఖచ్చితంగా నమ్మకం. నేను ఇది వద్దు అనేసరికి వెంకటేష్ ఆపేస్తాడు ఏదైనా కానీ. ఇంకా పని ఇప్పుడు సరే వెంకటేష్ అది చేస్తున్నావు కదా, అది నాకు ఎందుకో తేడా కొడుతుంది వద్దు, సరే చుప్చాప్ అయిపోతాం, అది ఏదో ఎఫెక్ట్ అవుతుంది.
Okay. Okay.
వద్దని చేసిండు అనుకో, నేను వద్దన్న చేసిండు అనుకో, అది ఖచ్చితంగా ఏదో ఒక బొక్క పడుతుంది, ఖచ్చితంగా Effect అవుతుంది.
Okay. Okay.
So నా మెంటాలిటీకి తగ్గట్టు నాకు కోపం వచ్చింది అనుకో సైలెంట్. అప్పటి నుంచి అయినా ఫ్రెండ్షిప్ ఉన్నప్పటి నుంచి అయినా కోపం వస్తే సైలెంట్ అయిపోతాడు.
Okay.
సో ఇంకా నా ఫ్యామిలీ ఇష్యూస్ అన్నీ తెలుసు అన్న. ఇప్పుడు వేరే కొత్త వాళ్ళని చేసుకుంటే మళ్ళీ అన్నీ చెప్పాలి, అది డౌట్స్ ఉంటాయి. ఇన్స్టా కానీ యూట్యూబ్ అంటే నెగిటివ్ ట్రోలింగ్ ఎక్కువ ఉంటుంది. సో దాని పరంగా కూడా రేపు రేపు ఇంకా నాకేమన్నా లైఫ్లో ఇబ్బంది అవుతుందేమో, ఈయనకు అన్నీ తెలుసు, నా చిన్నప్పటి నుంచి ఇప్పుడు ఈ క్షణం వరకు కూడా ఏమైంది నా లైఫ్లో అనేది ప్రతి విషయం ఆయనకు తెలుసు.
Okay.
వెంకట్ నీకు వెంకటే నాకు కరెక్ట్ అనిపించిన సందర్భం ఏమన్నా గుర్తుందా? ఒక ఆ డే అనేది ఎలాంటి సందర్భంలో అనిపించింది?
మా ఫాదర్ అప్పుడు వీడియో పెట్టినప్పుడు ఇంకా నాకు తెలీదు. సో అందరికి తెలుసు, మీతో సహా తెలుసు అంట ఆ వీడియో పలానా ఛానల్లో టెలికాస్ట్ అవుతుందని కూడా నాకు తెలియదు. ఒక ఈవినింగ్ ఒక 5-6 అవుతుంది ఆ టైంలో ఇంకా వెంకటేష్కి కూడా అప్పుడు తెలిసిందంట. ఇంకా ఫోన్ చేస్తూనే ఉన్నాడు కంటిన్యూగా. నేను ఎందుకు నార్మల్గా ఫోన్ చేస్తున్నాను, నేను ఎత్తుతలేను. ఇంకా ఫోన్ చేసి ఇట్లా మీ నాన్న ఇట్లా వీడియో వచ్చింది కొంచెం అవన్నీ నువ్వు పట్టించుకోకు, అసలు వేరే ఎవరేమైనా చూపించినా కానీ చూడకు ఫోన్లో, మీ డాడీ గురించి ఏమైనా వీడియోలు వచ్చినా అసలు వీడియోలో చూడకు, బంద్ చేసే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసే అట్లా చెప్పిండు. తర్వాత ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మీ నాన్న ఇట్లా చేస్తున్నాడు, ఎవరో కావాలని చేయించిర్రు, ఇవన్నీ నువ్వు పట్టించుకోకు, నీకు నేను ఉన్నా కదా, నేను ఒక్కరిని ఉంటే చాలు, మా ఫ్యామిలీ ఉంటే చాలు, ఎవ్వరు ఏమైనా నెగిటివ్ అనుకున్నా నువ్వు బాధపడకు అనిపించింది. చాలా నా గురించి అంత ఆలోచిస్తున్నాడు అనేసి ఇంకా
అప్పుడు అంతకుముందు బర్రెలక్కకి వెంకట్ అంటే ఇష్టం లేదు.
ఇష్టం చేసుకుంటా అన్నట్టు, కానీ ఎక్కువ ప్రేమ అంటే
నేను అనేది అంటే మొదటి ప్రేమ
ఇంకా అదే నాకు అప్పుడే.
స్టార్టింగ్లో వెంకటే నాకు కరెక్ట్, నీ బాధల వల్ల ఆయన నీకు కనెక్ట్ అయినాడు.
అవును,
ఇప్పుడు ఆయన కనెక్ట్ అయిన వెంటనే మీరు కనెక్ట్ అవ్వరు. మీరు కనెక్ట్ అయిన సందర్భం ఏమన్నా చెప్తారా అని?
ఎలక్షన్ టైంలో ఆ టైంలో నాకు భరోసా బాగా ఇచ్చిండు. సో అప్పుడు నాకు అనిపించింది ఓకే, ఇన్ని రోజులకి నన్ను అర్థం చేసుకొని నాకు మంచి వ్యక్తి దొరికిండు కదా, ఇంకా మిస్ చేసుకోవద్దని ఫిక్స్ అయిపోయినా.
ఓకే
ఇంకా
ఓకే. మ్యారేజ్ చేసుకుందామని ఫిక్స్ అయింది ఎప్పుడు?
ఎలక్షన్ల కంటే ముందు నుంచే ఇంట్లో నడుస్తుంది, ఒక 1.5 year 2 years నుంచి నడుస్తుంది అంటున్నారు, చేస్తే బాగుంటుంది అనుకున్నారు.
ఓకే.
కానీ మేమే కొంచెం ఆయనకు కానీ నాకు కానీ జాబ్ వస్తే చేసుకుందాం అన్న ఆలోచనలో ఉన్నాం.
మీరు రిలేషన్ అని అన్నారు కదా, ఎలా రిలేషన్ అవుతారు మీరు?
మా మమ్మీ వాళ్ళకి అన్న అవుతాడు ఈయన, కొంచెం దూరం అన్న, కొంచెం దగ్గర దూరం ఒక ఆ రకంగా.
అంటే మీరు నార్మల్గా ఇప్పుడు మీరు ఆల్రెడీ రిలేషన్ కదా, కాలేజ్ కంటే ముందు ఏ ఫంక్షన్లోనో ఎక్కడ మీరు మీట్ అవ్వలేదా?
నేను ఎక్కువ వెళ్ళేదాన్ని కాదు.
ఎక్కడ కాలే.
ఓకే
కాలేజ్ అయిపోయినాక ఒక మ్యారేజ్‌కి మీట్ అయినా.
ఓకే
ఫ్యామిలీ, ఆమె ఫ్యామిలీ, నేను ఫ్యామిలీ.
ఓకే
మా వాళ్ళు ఇట్లా.
ఓకే. ఫస్ట్ మీరు ప్రపోజ్ అదే ఏదైతే మెసేజ్ ఉందో మీరు మెసేజ్ పెట్టుకుంటారు, అదేమన్నా ఐడియా ఉందా మీకు?
చెప్పిన డిలీట్ ఎవ్రీవన్ చేసి.
అవునవును, అదే అంటే ఆ చేసిన ఆ మెసేజ్ పెట్టి డిలీట్ చేసిన ఆ డే కావచ్చు, అదేమన్నా ఐడియా గుర్తుంది?
వినాయక చవితి అన్న, పోయిన year Vinayaka Chavithi 2023 Vinayaka Chavithi elections కంటే ముందు అప్పుడే ఇంకా అట్లా ఓ పింక్ కలర్ లవ్ సింబల్ పెట్టి I love you అని పెడుతుండే. సో అట్లా పెడితే మళ్ళీ నేను చూడడానికి పైన నోటిఫికేషన్ వస్తుంది కదన్న, సో అది రాగానే ఇంకా మళ్ళీ డిలీట్ ఎవ్రీవన్ చేస్తుండే. నాకు ఏదన్నా మెసేజ్ చేసి డిలీట్ ఎవ్రీవన్ చేస్తే మస్తు కోపం వస్తుంది, మళ్ళీ గొడవ పడుతుంటే ఎందుకు పెట్టినా, ఎందుకు డిలీట్ ఎవ్రీవన్, నేను ఎవడు పెట్టమన్నాడని మళ్ళీ గొడవ పడుతుండే.
ఓకే. ఏమంటుండే అప్పుడు?
నీకు పెట్టలే, అది బై మిస్టేక్లో ఏదో పెట్టిన కొత్త అది వచ్చిందని చెప్తుండే. ఇక
ఓకే. అంటే ఎందుకు ఆ సందర్భం ఎందుకు అట్లా ఎందుకు చేయాలనిపించింది వెంకట్ మీకు? పెట్టి డిలీట్ చేయాలంటే భయమా ఏంటి అసలు?
రిజెక్ట్ చేస్తుందేమో అన్నట్టు ఆయనకు భయ.
పెట్టాలనా వద్దా అని ఆలోచించేది. అందుకే తీసేసి.
ఓకే.
ఏమంటదా అని.
ఫ్రెండ్షిప్ ఏమైనా మళ్ళీ
ఆ!
ఆ!
ఖరాబ్ అవుతుందేమో అన్న ఇంటెన్షన్లో.
అట్లా కొంచెం ఉండేది. సరే ఒకవేళ లాస్ట్‌కు ఇంట్లో ఓకే అంటున్నారు. కానీ మాకు ఒకవేళ మా మనసులు కొంచెం నచ్చుకోవాలి కదన్న. ఒకవేళ ఇష్టం లేకున్నదనుకో తర్వాత చేసుకోకుంటే మళ్ళా ఇట్లా మెసేజ్‌లు పెట్టిండనేది అదేమన్నా ఫ్రెండ్‌షిప్ కూడా చెడిపోవడానికి కారణమైతదేమో అని భయం అనిపిస్తుండేనంట ఇంకా.
ఓకే, ఇప్పుడు మ్యారేజ్ అయిపోయింది, అంతా ఓకేనా?
ఓకే.
అంతా ఓకే.